డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఇక్కడ గత కొంతకాలంగా వైసీపీ టీడీపీ రాజకీయాల పరంపర నేపథ్యంలో అంటే ఇరవై మూడు సంవత్సరాల నుంచి సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగుతుంది. ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇలా రెండు పార్టీలకి అయిన సేవలు అయితే అందించారు. అయితే ప్రధానంగా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అవ్వక ముందు కూడా వైఎస్ఆర్సీపీ అంబాజీపేట మండలానికి కీలక వ్యక్తిగా అయితే అతను ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చిన తర్వాత సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిన అనంతరం కూడా పార్టీ మళ్ళీ అధిష్టానం పిలిచి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా అతన్ని నియమించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ వైసీపీ పార్టీ ఇప్పుడు మనం ఎలక్షన్ జరిగిన తర్వాత ఓటమి పాలైన తర్వాత అతను పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎవరో కాదు, నాగవరపు నాగరాజు ప్రస్తుతం మన ఏకే న్యూస్ ఛానల్ ద్వారా మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా ఈ పి గన్నవరం నియోజకవర్గంలో కానీ అంబాజీపేట మండలంలో కానీ కీలక వ్యక్తిగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఇప్పుడు కనుమరుగైపోవడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకునే అయితే ప్రయత్నం చేద్దాం. సార్ నాగవరపు నమస్కారం అండి. సార్ చెప్పండి, అసలు మీరు వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా కూడా ఏ కార్యక్రమం జరిగినా నాగవరపు నాగరాజు అనే వ్యక్తి లేకుండా జరిగేది కాదు. ఈ మండలమే కాదు నియోజకవర్గంలో కూడా ఒక గుర్తింపు అనేది మీకు ఉంది. కానీ ఈ పార్టీ ఓటమి తర్వాత మీరు ఎందుకు పార్టీ మారవలసి వచ్చింది, అసలు కారణాలు ఏంటి అసలు?
అంటే ఏ రాజకీయ పార్టీ అయినా గెలుపు ఓటములు అనేది సర్వసాధారణం అండి, మీకు తెలియంది ఏం కాదు. అంటే నేను సుమారుగా వైసీపీలో సుమారుగా పదమూడు సంవత్సరాలకు పార్టీ సిన్సియర్ కార్యకర్తగా కష్టపడి పార్టీ విజయానికి అప్పుడులో కృషి చేయడం జరిగింది. చిట్టిబాబు గారు వెంట నడుచుకుంటూ పార్టీ ఆదేశాలు తూచ తప్పకుండా పాటించి మండలంలో మా వివిధ కార్యక్రమాలు చేయడం పత్రికా సోదరులందరికీ ఇంచుమించుగా మీకు తెలిసిందే. కానీ ఏంటంటే చిట్టిబాబు గారికి ఆ రోజు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఒక అవకాశాన్ని మళ్ళీ ఇవ్వకపోవటం, కష్టపడి తిరిగిన వ్యక్తికి ఇవ్వకపోవటం అని చెప్పేసి మాకు కొంచెం బాధ కలిగి వారి చిట్టిబాబు గారు కూడా నమ్ముకున్న నాయకుడు అంటే మేము నమ్మకంగా ని నిజాయితీగా పనిచేసాం కాబట్టి అతను మాకు అతను కూడా వెళ్ళడానికి నిర్ణయించుకున్నాం, అతను కూడా మేము వెళ్ళిపోయాం. ఏంటంటే పార్టీ అధికారంలో ఉందా ప్రతిపక్షంలో ఉందా అని చూడకుండా అతను కూడా ప్రయాణం చేసాం. చిట్టిబాబు గారు కూడా ప్రయాణం చేయడం జరిగింది. ఏంటంటే మీకు తె తెలియ తెలియదు ఏముంది, చిట్టిబాబు గారు తదనంతరం ఆ పార్టీలో ఉన్న మాకు సరైన గౌరవం లేక చిట్టిబాబు గారు కూడా వెళ్ళటం జరిగింది. మీకు మీకు తెలుసు, ఈవేళ అంబాజీపేటలో నాకు ఈవేళ నేను పా పార్టీ కష్టపడి పనిచేసిన గుర్తించి నాకు ఈవేళ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా అంబాజీపేట గ్రామ సర్పంచ్గా నా భార్య నాగవర్ బేబీ పోటీ చేయడం జరిగింది. సుమారుగా మేము వెయ్యి ఓట్లు తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈరోజు ఆ రోజు ఈ రోజు వరకు సుమారుగా మేము ఇరవై ఇరవై మూడు సంవత్సరాలుగా రాజకీయాలు ఉంటూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలను ఉంటాం, ప్రజల సమస్యల కోసం ఏ ప్రతిక్షణం పోరాడుతూనే ఉంటాం. మీకు అందరికీ తెలుసు నాగవరపు నాగరాజు అనేది ఈవేళ ఎవరికో ఇది చేయటం కానీ లేకపోతే ఏ విధమైన చెడు రాజకీయాలు చేయటం కానీ చేయ ఇప్పుడు కూడా ఇప్పుడు నాకు తెలిసి చేయటం లేదు. పది మందికి సహాయపడాలి, పది మందికి మనం చెప్పే విధంగా ఉండాలనే సిద్ధాంతంతో మనం ముందుకెళ్ళడం జరిగింది. నిత్యం ప్రజల్లో ఇప్పుడు ప్రజా సమస్యల కోసం పోరాడుతూనే ఉంటాను.
అంటే మీకు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అంటే మీకు అత్యంత అభిమానం ఇప్పటికి కూడా నాకు తెలిసిన విషయం ఏంటంటే, కానీ పార్టీని వీడి వెళ్ళిపోవాలన్నంత ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి కీలకం పార్టీ అనేది కూడా, అలాంటి వ్యక్తిని వదిలి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఆవిడ పార్టీలో కష్టపడి పనిచేసాం, జగన్మోహన్ రెడ్డి అభిమానమే. కాకపోతే ఏంటంటే చిట్టిబాబు గారు పార్టీ విడిన తదనంతరం అక్కడ ఈ నియోజకవర్గంలో తర్వాత పరిణామాలు చోటు చేసుకున్న విధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. మాకు తగిన గౌరవం ఇవ్వకపోవడం వల్ల మేము అక్కడ ఆ పార్టీ వీడి వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
అంటే వార్తలు ఊహాగానాలు కూడా జరుగుతున్నాయి, మీరు జనసేనకు వెళ్ళబోతున్నారు, లేదంటే మీ ఎవరైతే మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు కూడా టీడీపీలోకి వెళ్తున్నారు, ఆయనతో పాటు మీరు కూడా వెళ్తున్నారు అని కొన్ని ఊహాగానాలు వార్తలు అయితే వస్తున్నాయి. దీనిలో ఎంత నిజం ఉందంటారు?
అదే వాస్తవం. నాకు మా నాయకుడు చిట్టిబాబు గారు కూడా చెప్పడం జరిగింది. అయితే నేను ఇంకా అది తప్పనిసరిగా ఏ పార్టీ మారుతాననేది మీకు అందరికీ పత్రికా సోదరులను తెలియపరిచి మీకు అందరికీ తెలియపరిచి నా స్నేహితుల సలహా మేరకు నిర్ణయం తీసుకుని త్వరలోనే నిర్ణయం తెలియజేస్తాను మీకు.
అంటే కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడింది అనుకోవచ్చా?
అది మన ఎందుకంటే నలుగురికి ప్రజలకు ఉపయోగపడాలంటే నన్ను నమ్ముకున్న కొంతమంది సోదరులకి, నా నమ్ముకున్న కొంతమంది నా వెనకాల ఉన్న మిత్రులకి అందరికీ కొంతమందికి ఉపయోగపడాలంటే ఏదో పార్టీలో ఉండి ప్రజలకు సేవ చేయాలి కదా. మరి తప్పనిసరిగా నేను ఏ పార్టీ మారేది నేను త్వరలోనే మీకు తెలియపరుస్తాను.
అంటే మళ్ళీ వైసీపీకి వచ్చే అవకాశం ఉందంటారు?
అదే చూద్దాం, వైసీపీ కాంగ్రెస్ జనసేన అని ఇంకా ఆలోచిస్తున్నామండి. ఆ ఆలోచన సంక్రాంతి లోపు ఏదో నిర్ణయం తీసుకుంటాం తప్పనిసరిగా. నాకు మండలంలో ఉన్న స్నేహితులతోటి ముఖ్యమైన నాయకులతోటి ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకుంటాం. నిర్ణయం తీసుకునే ముందు పత్రికా సోదరులకు తెలియపరుస్తాం.
అంటే ఈ మండలంలోనూ ఒక వెలుగు వెలిగారు మీరు, అనేక కార్యక్రమాలు, అనేక ఏదైనా ప్రజాసేవలు, ఇంటికి వచ్చిన ఏదైనా కార్యకర్త ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఏదైనా పని చేసి పెట్టి పంపించే వ్యక్తిత్వం మీకు ఉంది, మాకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాక ఏదైతే వైసీపీ పార్టీ ఓడిన తర్వాత దీంట్లో ఎవరికి న్యాయం చేయని పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు ప్రజెంట్ ఓడిపోయిన స్థితిలో పక్కనున్నారు కాబట్టి ఇలాంటి కార్యకర్తలకి మీ అభిమానులకి ఏం చెప్పదలుచుకున్నారు?
లేదు లేదు లేదు, నేను ఏ పార్టీలో ఉన్నా ఈవేళ ఎలక్షన్ వరకే పార్టీలు. ఈవేళ జనసేన అయినా టీడీపీ అయినా లేకపోతే వైసీపీ అయినా ఎలక్షన్ వరకే పార్టీలు. ఈరోజు నేను కాంగ్రెస్లో ఉన్నా నా అనుచరులు కానీ నా అభిమానులు కానీ లేకపోతే మా మండలంలో ఉన్న ప్రజలు కానీ ఏ కష్టం వచ్చినా ఇప్పుడు మన ప్రియతమ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు ఆయన ఏ సమస్య అయినా సరే ఆయన దగ్గరికి వెళ్తే తక్షణం ఆయన పిలిచి తక్షణం పరిష్కారం దిశగా ఆయన ముందుకు అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా ఏ మనిషి ఒకడే ఏ పైన సరే మా పార్టీ చూడకుండా, మతం చూడకుండా, కులం చూడకుండా పని చే పని చేసి పెట్టిన వ్యక్తి నాకు తెలిసి ఇప్పుడు పి గన్నవరం శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు. ఎందుకంటే నేను ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు వరకు ఆయన దగ్గరికి నేను ఏ పని మీద వెళ్ళలేదు, ఒకటి రెండు విషయాల్లో వెళ్ళాను. తక్షణం ఆయన స్పందించిన తీరు చూస్తుంటే ప్రతి ఒక్కరిని కూడా ఏ ఏ సమస్య అయినా స్పందించి మంచిగా బాగా చేసి పెడుతున్నారు. అదేవిధంగా నేను నేను ప్రతిపక్షంలో ఉన్నా సరే నాకు ఆ ప్రజలు మనలో ఉన్న ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆయన దృష్టి తీసుకెళ్ళి, అదే ఎంపీపీ దృష్టి తీసుకెళ్ళి కంపల్సరీ జడ్పీటీసీ, ఎంపీ ఎంపీపీ మన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ దృష్టికి తక్షణం పరిష్కరిస్తున్నాం. అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు మీ మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ద్వారా ఆయనతో ప్రయాణం ఇది ఎప్పుడు కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళారు కదా, ఇప్పుడు ఆయనతో వెళ్ళిన ప్రయాణం మీకు ఎలా అనిపించింది?
లేదు లేదండి, కాంగ్రెస్కి వెళ్ళటం అంటే ఆ రోజు పరిణామాలు బట్టి మేము కాంగ్రెస్కి వెళ్ళటం జరిగిందండి. ఎందుకంటే ఆ రోజు పరిణామాలు అనేవి తెలుసు మీకు. ఎందుకంటే చిట్టిబాబు గారు సీట్ ఇవ్వకపోవటం, తర్వాత ఇంకో వ్యక్తి అక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయటం, పోటీ చే చేసిన తర్వాత మాకు గౌ తగిన గౌరవం ఇవ్వకపోవటం. ఎందుకంటే అన్ని సంవత్సరాలు పార్టీని నడిపించి మేము ఈవేళ పార్టీని నడిపించి ఈవేళ ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని మీకు తెలుసు. మీకు ఈవేళ లక్షలాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకున్న వ్యక్తులు మేము, మీకు అన్ని విషయాలు తెలుసు. ఈవేళ సర్పంచ్గా డబ్బులు పోగొట్టుకున్నాం, సర్పంచ్గా డబ్బులు పోగొట్టుకున్నాం, పార్టీకి ఫ్లెక్స్లు కట్టాం, అన్నీ చేసాం అన్నీ చేసాం. ప్రజలకు అందరికీ తెలుసు, కార్యకర్తలు తెలుసు, అందరికీ తెలుసు. అయితే చిట్టిబాబు గారు పార్టీ వీడినా సరే ఈరోజు ఆ తదుపరి మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పీ గన్నవరంగా పీ నియోజకవర్గంలో కోఆర్డినేటర్గా చెందిన కొంతమంది మమ్మల్ని మా పనితనం గుర్తించకుండా గుర్తించకుండా మనల్ని కొంచెం అవమానపరిచే విధంగా ఉన్నారు. కాబట్టి ఆ రోజు నేను ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళవలసి వచ్చింది. దాన్ని బట్టి చిట్టిబాబు కూడా ఆయన కూడా నడుచుకున్నాం, చిట్టిబాబు కూడా ఉన్నాం, చిట్టిబాబు కూడా వెళ్ళాం. తదుపరి నిర్ణయం తీసుకుంటామండి.
ఓకే. అంటే ఇక్కడ అంబాజీపేట మండలంలో గతంలో మీరు చేసిన అనేక కార్యక్రమాలు చూసాం వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా. అంటే రేపు భవిష్యత్తులో మీరు మరో పార్టీలో ఏదైనా చేసినా అదే పదవి అదే స్థాయి మీకు దక్కుతుందని ఆశిస్తున్నారా?
తప్పకుండా ప్రజలందరూ ప్రజలందరూ ఆస్వాదిస్తారు. అదేవిధంగా మనం చేసి పనులు, మనం చేసే విధానం, ప్రజల్లో నడుచుకునే విధానం, నాయకుల దగ్గర నడుచుకునే విధానం తప్పనిసరిగా ప్రజలు ఏదో ఏదో రోజు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను నేను. భగవంతుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
అంటే మీరు దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. కానీ ఇది వైసీపీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మీకు కొన్ని ఉన్నత పదవులు, మీకంటూ గుర్తింపు వచ్చేలా వైసీపీ పార్టీ చేసింది. దాని విషయంలో మీరు ఏమంటారు?
తప్పనిసరిగా తప్పనిసరిగా ఎందుకంటే వైసీపీలో నాకు ఈవేళ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం వచ్చింది. అదేవిధంగా చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు దయతో, అదేవిధంగా పార్టీ అండదండలతో ఇలా వైస్ అంబాజీపేట మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా చేశాను. ఈవేళ నా తప్పనిసరిగా గుర్తింపు వచ్చింది. అభిమానం ఎప్పుడూ ఉంటుంది, నాకు అభిమానం ఉంటుంది. ఈవేళ వైసీపీలో కంపల్సరీ నాకు ఆ విధంగా నాకు పార్టీ గుర్తించి గుర్తించింది, నేను తగిన కష్టానికి గుర్తించింది. కాకపోతే ఏంటంటే తర్వాత జరిగిన పరిణామాల్లో చిట్టిబాబు గారికి సీటు ఇవ్వకపోవడం, తర్వాత జరిగిన పరిణామాల్లో మమ్మల్ని కొంతమంది అవమానపరచడం, మీటింగ్లు పిలవకపోవడం, అవన్నీ చేయడం వల్ల వీళ్ళ పార్టీ మారడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు సర్పంచ్గా మీ భార్య ఓడి ఓటమి చెందిన తర్వాత కొంతమంది మీ అభిమానులు కానీ మీకు ఓట్లు వేసిన కార్యకర్తలు కానీ, అంటే రేపు పార్టీ మారినా ఏరే పార్టీలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చివరిగా వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే మీకు ఓట్లు వేశారు ఆ ప్రజలు, రేపు అన్న రోజున మీకు మళ్ళీ అవకాశం వచ్చినా మీరు మళ్ళీ పోటీలో ఉంటారు. సో ఫైనల్గా వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏమంటే నేను అంబాజీపేట మాచవరం గ్రామ పంచాయతీలో సుమారుగా నాకు సర్పంచ్ అభ్యర్థిగా మేము పోటీ చేసినప్పుడు నాలుగు వేల మంది మాకు ఓటేశారు. ఈవేళ మా మాచవరం గ్రామ పంచాయతీలో నేను ఎక్కడ ఉన్నా ఏ పార్టీ ఉన్నా ఈవేళ నన్ను నమ్ముకున్న ప్రజల కోసం ప్రజల కోసం ఎప్పుడు కూడా ఎక్కడున్నా సరే ఏ పార్టీలో వాళ్ళందరి కోసం నేను కంపల్సరీగా నేను పాటుపడతాను. వాళ్ళందరి కోసం నేను ఏ పని ఏ ఏ ఆపద వచ్చినా సరే ముందుంటాను వాళ్ళందరికీ కూడా.
ఇక్కడ పార్టీలు వేరైనా సరే నాకు ఏదైనా కార్యకర్త కానీ అభిమాని కానీ ఎవరైనా నా గడప తొక్కితే వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితుల్లో నేను ఎప్పుడు ముందుంటానని చెప్తున్నారు. అదేవిధంగా ఈ అంబాజీపేట గ్రామస్తులు కానీ మాచవరం గ్రామస్తులు కానీ ఏ పని విషయంలోనైనా కానీ నాగవరపు నాగరాజు అనే వ్యక్తి మీ ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాను, రాజకీయంగా ఏ పార్టీలోకి వెళ్ళేదనేది కూడా త్వరలో ఆయన తెలుస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం.